ఈ రోజు అమృత జలపాతం దగ్గరికి అయితే వచ్చేసాము. వీడియో చాలా ఇంట్రెస్ట్ గా ఉండిపోతుంది, లాస్ట్ వరకు అయితే చూడండి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ స్టార్ట్ అయ్యామో లేదో వర్షం అలా అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మనం అయితే ముందుకైతే వెళ్ళిపోదాం. అలా బైక్ మీద వెళ్తుంటూ స్వచ్ఛమైన గాలిని ఆస్వాదిస్తుంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటది కదా. మీరు కూడా నాతో ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటే నెక్స్ట్ వీడియో అరకు వెళ్ళబోతున్నాను, కామెంట్ అయితే చేయండి. ఫైనల్ గా అయితే మనమైతే వచ్చేసాము. ఇది ఎక్కడ అనుకుంటున్నారో మారేడుమిల్లి సమీపంలో ఉంటది అమృత జలపాతం అని చెప్పేసి. మన ఛానల్ కి అయితే మీ సపోర్ట్ ఎప్పుడు ఉంటదని అయితే నేను కోరుకుంటున్నాను. మనమైతే ఇంకైతే లేట్ అయితే చేయొద్దు, లోపలికైతే వెళ్ళిపోదాం. వెళ్ళిపోయే ముందు అయితే ఇక్కడ లోపల సింహాలు పులులు ఏ ఉంటాయి అంటున్నారు, అవి అయితే చూసేద్దాం కనిపిస్తాయి. ఓకే, ఇంకెందుకు లోపలికి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఫుల్ వీడియో అయితే నేను యూట్యూబ్ లో అయితే పెట్టాను, బయోలో ఉంటుంది, లింక్ క్లిక్ చేసి అయితే ఫుల్ వీడియో అయితే చెక్అవుట్ చేయండి. అమృత జలపాతం లోపల ఎంట్రన్స్ టికెట్ అయితే ఫిఫ్టీ రూపీస్ అయితే చార్జ్ చేస్తున్నారండి. ఇక్కడ టికెట్ తీసేసుకుని మనమైతే ఇక్కడ నుంచి లోపలికైతే స్టార్ట్ అవ్వాలి. మీరైతే చూసుకోవచ్చు, మనమైతే లోపలికైతే వెళ్ళిపోతున్నాము. వెళ్ళిపోయిన తర్వాత అయితే మా వాళ్ళు బ్యాగ్ పట్టుకోవడం చాలా ఇబ్బంది ఫేస్ చేస్తున్నారు. ఇక్కడైతే మీరు చూడొచ్చు, మేమైతే వాటర్ ఫాల్స్ అని వస్తే డీప్ ఫారెస్ట్ అయితే కనిపిస్తుంది ఇక్కడ అయితే. అందుకనేమో పులులు సింహాలు ఉంటే జాగ్రత్త అని చెప్పేసి అన్నారు. వీళ్ళైతే బ్యాగ్ పట్టుకోవడానికి అయితే గొడవ పడుతున్నారు ఇద్దరు. ఇంకా ఫైనల్ గా అయితే మీరైతే ఫారెస్ట్ చుట్టూ అయితే చూసుకోవచ్చు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మనమైతే ఇంకా లోపలికైతే స్టార్ట్ అయిపోదాం అని చెప్పేసి చిన్న వాక్ అయితే వేసేసాము. చూసారా ఎంత చక్కగా కొండ నుంచి అయితే వాటర్ ఎలా జలపాతం కింద వస్తుందో. మీరైతే మేము వెళ్ళినప్పుడైతే రైన్ అయితే లేకపోవడం వల్ల ఇలా వస్తుంది. రాబోయే రోజుల్లో అయితే చాలా ఫుల్ గా వస్తుంది, ఇదంతా మునిగిపోద్ది అంటే. ఇది ఆర్టిఫిషియల్ గా అయితే ఇక్కడ పెట్టారు పైపుల ద్వారా. చాలా బ్యూటిఫుల్ గా ఉంది, షవర్ లాగా అనిపించింది నాకు, భలే సరదా అనిపించింది ఇక్కడ అయితే. ఇంకెందుకు లేట్, మనమైతే కొండ ఎక్కేసి పైకి అయితే వెళ్ళిపోతాము. ఇంకా వింతల విశేషాలు అయితే నేను చూపించబోతున్నాను మీకు. మీరు ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినట్లయితే చాలా జాగ్రత్తగా కొండ ఎక్కాలి, ఎందుకంటే ఎటు జారిపోద్దో తెలియదు. ఇంకా ఫైనల్ గా అయితే మనమైతే వచ్చేసాము. మేమైతే ఎండాకాలం వెళ్ళాము, అందుకని చెప్పేసి ఇక్కడ వాటర్ తక్కువగా ఉంది. అదే కనుక వర్షాకాలం వచ్చి ఉంటే కనుక చాలా ఫుల్ అయిపోతుంటది. ఇక్కడ అయితే స్టూడెంట్స్ అంటే చనిపోయారంట చాలా మంది ఇక్కడ చెప్తున్నారు. ఇంకా మనం అయితే కిందకి స్టార్ట్ అవుతున్నాము, చూసుకోండి. చిన్నది జారినా కూడా కిందకైతే పడిపోతాము. ఇంకా అలిసిపోయి నేనైతే కూర్చుండిపోయాను. ఇంకా ఫైనల్ గా వీళ్ళైతే రాని అనేసి అని మాట్లాడుతున్నారు మనతో. ఇంకా ఫైనల్ గా మనమైతే ఎంజాయ్ చేసేసాం ఇక్కడైతే ఫుల్ గా. నేను కూడా కొద్దిలో మిస్ జారిపోతుంది ఇక్కడ అయితే. మేమైతే ఫుల్ గా ఎంజాయ్ అయితే చేసాము. ఇక్కడైతే చాలా ముఖ్యమైన ఒక విషయం అయితే నేను చెప్పబోతున్నాను. ఇక్కడ నుంచి మనం ఇలా జారుకుంటూ వెళ్తాం కదా, అక్కడ ఒక పెద్ద బండ అయితే కనిపిస్తుంది. ఇక్కడ కనిపించే ఎదురుగా ఉన్న బండే, దాన్ని గుద్దుకుని అయితే చాలా మంది చనిపోయారంట. ఎందుకంటే కాళ్ళు దానికి టచ్ చేసి అయితే జారాలి, తెలియక తల దానికి తగిలి తల బద్దలు కొట్టుకుని అయితే చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీరైతే వీడియోలో చూసుకోవచ్చు, కాళ్ళు అలా వెళ్ళాలి. సో తల దానికి తగిలి చనిపోయారు. ఇక్కడైతే ఆర్టిఫిషియల్ గా పెట్టింది అయితే పైపులతో చాలా బాగుంది, షవర్ లాగా అనిపించింది నాకైతే, రైన్ వచ్చినట్టు. చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే. మీరైతే చూసుకోవచ్చు ఫుల్ గా. ఎప్పుడైనా వచ్చి ఉంటే కనుక ఇక్కడైతే చాలా జాగ్రత్తగా జారండి. ఇక్కడికి వెళ్ళకూడదని చెప్పేసి నోటీస్ బోర్డు పెడితే బెటర్ ఏమో, ఒక రాడ్లతో పెట్టారు కానీ చాలా మంది వినకుండా అయితే వెళ్ళిపోతున్నారు. ఓకే, వర్షం కానీ పడ్డదంటే వెంటనే బయటకైతే వచ్చండి, ఎందుకంటే ఫోర్స్ చాలా ఎక్కువైపోతుంటది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మీరైతే ఒకటి గమనించవచ్చు, చాలా మంది లేడీస్ తో వచ్చి ఇంత కిందకి కొండ దిగడానికి చాలా ఇబ్బంది ఫేస్ చేస్తున్నారు. లేడీస్ అయితే రావడానికి అయితే ట్రై చేయకండి. ఒకవేళ వచ్చి ఉంటే కనుక చాలా ఎనర్జెటిక్ గా డ్రింక్స్, బాటిల్స్ ప్రతిదీ తీసుకెళ్ళండి. ఇక్కడ చాలా ఎక్కువ చార్జ్ చేస్తున్నారు. ఫుడ్ కూడా ఏమీ దొరకదు మీకు వెళ్ళేదారిలో, ఫుడ్ కూడా తీసుకోండి. ఇంకా ఫైనల్ గా మన వాళ్ళతో అయితే చిన్న వీడియో అయితే తీసేసుకొని ఇంకా మనం అయితే స్టార్ట్ అయిపోదామని చెప్పేసి రెడీ అయిపోయాం ఇంకా ఇంటికి. మీరు నాకు ఇచ్చే సపోర్ట్ వల్ల నేను ఇంకా మంచిగా వీడియోస్ తీయడానికి అయితే ట్రై చేస్తుంటాను. మీ సపోర్ట్ మాత్రం నాకు చాలు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఫైనల్ గా మేమైతే ఇంటికి వెళ్తుండగా ఫుల్ రైన్ అయితే వచ్చేసి రంపచోడవరంలో అయితే ఆగిపోవాల్సి వచ్చింది. మాకు ఇక్కడైతే ఒక అంకుల్ కలిసి చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. వాటర్ తాగుతారా బాబా అని చెప్పేసి మనం అయితే ఫుల్ గా తడిచేసాం ఇక్కడ.